అందరికీ నమస్కారం అండి. గృహయోగి ధర్మారం గృహయోగి యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనము విశ్వకర్మ ప్రకాశికలో మహర్షి చెప్పినటువంటి ఈ ఆయాది పదగణితం గురించి మనం ఈరోజు విపులంగా చెప్పబోతున్నాం. చాలామంది వాస్తు సిద్ధాంతులు నన్ను అడుగుతుంటారనమాట, సార్ మీరు ఆయాది పదగణితానికి సంబంధించిన విశ్వకర్మ ప్రకాశికని తీసుకొని అందులో ఉన్న శ్లోకాన్ని దానికి సంబంధించిన వివరాన్ని పూర్తిగా చెప్పండి సార్ అని అడిగారు. సో వీలు చూసుకొని చెప్తానని చెప్పాను. అయితే ఈ వీడియో మీకు భర్తీ అవుతుంది అనుకుంటున్నాను, అంటే మీ లోటు భర్తీ అవుతుందని అనుకుంటున్నాను. ఆయాది పదగణితం మాడ్యూల్ ఏదైతే విశ్వకర్మ ప్రకాశిక చెప్పిందో అది చాలా సైంటిఫిక్గా చెప్పింది. చాలామందికి డౌట్స్ ఉంటాయన్నమాట వాస్తులో. సో ఆ డౌట్స్ అన్నిటికీ మీకు ఒకసారి పుస్తకం చూపిస్తున్నా, విశ్వకర్మ ప్రకాశిక. ఈ పుస్తకం అన్ని డౌట్స్కి దాదాపుగా సమాధానం చెప్తుందన్నమాట. ఇంకా ఇందులో ఆయాది పదగణితం చాప్టర్ ఏదైతే ఉందో అది చాలా సైంటిఫిక్గా వెళ్తుంది. ఎంత సైంటిఫిక్గా వెళ్తుందంటే మనం ఆయాది విధానం ఎలా తీసుకోవాలి, విధానం తీసుకున్న తర్వాత వర్గుల్ని ఎలా తీసుకోవాలి, దానికి సంబంధించిన విధి విధానాలన్నీ కూడా చాలా స్పష్టంగా చెప్పారు మహర్షి. సో వాటికి సంబంధించినవి మనం ఇప్పుడు మీకు అన్ని బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేస్తాను. విశ్వకర్మ ప్రకాశికలో ఇందులో రెండవ అధ్యాయంలో 49వ శ్లోకంలో మహర్షి ఏం చెప్పారంటే ఆయాది ఎలా గణితం చేయాలి, ఆయాన్ని ఎలా గణితం చేయాలి అంటే ఆ గణితం ఎలా తీసుకోవాలి అన్న విధానాన్ని కూడా అందులో స్పష్టంగా చెప్పారు. నేను రాస్తాను. శ్లోకం వచ్చేసి 49. ఇందులో విశ్వకర్మ ప్రకాశికలో హస్తానికి సంబంధించిన కొలతలు, అంగుళానికి సంబంధించిన కొలతలు చెప్తూ దానికి సంబంధించిన అంటే ఇప్పుడు హస్తాలు అంగుళ ప్రమాణం చెప్పారు, అంగుళ ప్రమాణం తర్వాత హస్త ప్రమాణం చెప్పారు, హస్త ప్రమాణం చెప్పిన తర్వాత అయాది పదగణితానికి సంబంధించిన ప్రాసెస్ చెప్పారు. సో 49వ శ్లోకంలో ఆ ప్రాసెస్ ఏంటి అంటే ఆయాన్ని కట్టాలంటే ఏ విధంగా మనం తీసుకొని కట్టాలి అన్న సబ్జెక్ట్ చెప్పారన్నమాట. సో విశ్వకర్మ ప్రకాశిక మీరు ఎవరైనా రెఫర్ చేయాలనుకుంటే రెండో అధ్యాయం 49వ శ్లోకం మీరు చూడండి, తెలుస్తుంది. సో అక్కడ శ్లోకంలో మహర్షి ఏం చెప్పారనేది నేను చెప్తాను. విస్తారేణ హతం దీర్ఘం, మీరు చూడండి.
విస్తారేణ హతం. సో ఆ శ్లోకంలో ఏం చెప్పారంటే విస్తారేణ హతం దైర్ఘ్యం అని చెప్పారు. అంటే నువ్వు ఆయం కట్టాలంటే దానికి ఒక ప్రమాణం తీసుకోవాలి కదా, ఆ ప్రమాణాన్ని చెప్పారు మహర్షి. ఎలా కట్టాలి ఆయం అన్నదానికి మహర్షి ఒక ప్రమాణం చెప్పారు. దీని ప్రకారం అంటే ఒక ఇంటిని, అంటే సులభంగా చెప్తాను మీకు అర్థం అవడానికి, ఒక ఇంటికి పొడవు వెడల్పును మనం నిర్ణయించుకుంటాం కదా. ఉదాహరణకు మీకు బొమ్మ ఒకసారి చూడండి. సో ఒక ఇంటికి మనం పొడవు అనుకున్నాం. సో నేను ముందు చెప్పిన గణితం సిరీసే చెప్తున్నా, వేరే చెప్పట్లేదు, ఎందుకంటే కన్ఫ్యూజ్ అవుతారని చెప్పేసి. సో 24 పొడవు, 24 అడుగులు పొడవుగా తీసుకున్నారు. అంటే 14 అడుగులు పొడవు వెడల్పు. అంటే మీరు ఉత్తర దక్షిణ అన్న తీసుకోండి, తూర్పు పడమరన్నా తీసుకోండి, ఏదన్నా తీసుకోండి. మళ్ళీ మీరు క్రాస్ క్వశ్చన్స్ వేయద్దు, సార్ మాది తూర్పు పడమర, ఇది తూర్పు పడమరనా లేక ఉత్తర దక్షిణమా అంటే సింపుల్, మీరు ఒక థీమ్ ఫాలో అవ్వండి, ఈ థీమ్ ఫాలో అవ్వండి, ఓకేనా? ఈ థీమ్ ఫాలో అవ్వండి. సో ఇక్కడ ఈ థీమ్ ఫాలో అవుతే మీకు అర్థమవుతుంది ఉత్తర దక్షిణం ఏంటి, తూర్పు పడమర ఏంటి అనేది అర్థమవుతుంది. సో నేను చెప్పే పని ఉండదు, ఎప్పుడన్నా కానీ మీరు ఈ థీమ్ని ఫాలో అవ్వాలి, అప్పుడే మీకు విధానం అన్నది ఒక విధానం మైండ్లో నిలబడిపోతుంది. సో ఈ విధానాన్ని పాటించడం వల్ల కూడా సింపుల్గా మనం అర్థం చేసుకోవడానికి కానీ వీలుంటుందన్నమాట. ఇక్కడ 24 అడుగులు తూర్పు పడమరగా తీసుకున్నారు, 14 అడుగులు ఉత్తర దక్షిణంగా తీసుకున్నారు అన్నమాట. సో తీసుకున్నారు. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే విస్తారేణ హతం దైర్ఘ్యం అని చెప్పినట్టు మహర్షి చెప్పినట్టు ఏం చేయాలి అంటే ఈ 24 అడుగులు ఏదైతే ఉందో, అంటే పొడవు, ఒక ఇంటికి పొడవు తీసుకున్నప్పుడు దాన్ని వెడల్పు చేత గుణిస్తే వచ్చేటువంటి లబ్ధం, అంటే వచ్చేటటువంటి వైశాల్యం ఏదైతే ఉంటుందో దాన్ని పదం అని చెప్పారు మహర్షి. సో దాన్ని పదం అని చెప్పారు, పిండం అని చెప్పారు, క్షేత్ర పథకం అని చెప్పారు అనమాట. అంటే ఈ మూడు కూడా ఒకటే అనమాట. సో మళ్ళీ వేరు వేరు అర్థాలు ఉన్నాయని వేరు వేరు అనుకోవద్దండి. సో ఇక్కడ ఏం చెప్పారు నేను రాస్తాను చూడండి. పొడవును వెడల్పు చేత గుణించాలన్నమాట. సో ఇక్కడ ఏం తీసుకున్నా పర్లేదు, 14 ఇంటూ 24, క్లియరా? సో దీనికి ఆల్రెడీ మనం గణితం చేసాం. దీన్ని మీరు సులభంగా చేసుకోవాలనుకుంటే ఒక ఎపిసోడ్ చేస్తాను. సో సింపుల్గా మనం ఎలా గణితం చేయాలన్నది చేద్దాం. అయితే ఇప్పుడు మనం ఆల్రెడీ చెప్పిందే కదా. సో అలా మనం గణితం చేస్తే 336 చదరపు సార్ ఇక్కడ మీకు మళ్ళీ ఒక డౌట్ రావచ్చు. సార్ గురువుగారు మీరు ఇదంతా విశ్వకర్మ ప్రకాశికలో దీనికి సంబంధించిన వివరం అంతా చెప్తున్నారు, శ్లోకం నెంబర్తో సహా బాగుంది. అంతకుముందు వీడియో మొదట్లో మీరు ఏం చెప్పారంటే హస్తం ప్రమాణము అంగుళక ప్రమాణం అని చెప్పారు. మీరు చూస్తే ఇక్కడ చదరపు అడుగులను రాశారు. నేను అదే చెప్తాను, దీనికి మీకు క్లారిటీ రావాలంటే మహర్షి ప్రోక్తంగా మీరు విశ్వకర్మ ప్రకాశిక చదవండి, తెలుస్తుంది. అక్కడ హస్తాలకు సంబంధించిన విషయాలు మాత్రమే మాట్లాడారు. సో ఇక్కడ మనకు అర్థం కావడానికి దాని విధానాన్ని ఇలా తీసుకున్నాం. సో చాలామంది అడుగుతుంటారు కదా, మేము గజాల్లో కట్టించాం, మీ ఆ స్టేట్మెంట్స్ అంటే నాన్ సెన్స్ మాట్లాడుతుంటారు. అడుగుల్లో కట్టారు కాబట్టి తప్పు, గజాల్లో కట్టారు కాబట్టి కరెక్ట్ అని చెప్తుంటారు. మహర్షి ప్రోక్తంగా ఏం చెప్పారు? హస్తాల్లో చెప్పారండి. సో హస్త ప్రమాణం చేత మాత్రమే ఆయాది పదగణితం కట్టమని చెప్పారు. సరేనా? దీన్ని మనం మళ్ళీ ఒక ఎపిసోడ్ చేసుకుందాం. సో మనం దీంట్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ 336 చదరపు అడుగులు వచ్చిందంట. ఇక్కడ మళ్ళీ ఇంకొక డౌట్, సార్ పొడవుని వెడల్పు చేత గుణిస్తే వచ్చే లబ్ధం వైశాల్యం అన్నారు కదా మీరు, వెడల్పు చేత పొడవును గుణిస్తే అది మరి వేరే వస్తుందా? సార్ ఇక్కడ ఈ క్వశ్చనే నాన్ సెన్స్ అండి. ఇప్పుడు 14 20తో గుణిస్తే ఏదైతే వస్తుందో అది 336 చదరపు అడుగులే కదా. పోనీ 24తో 14 చేస్తే అక్కడ ఏమన్నా వేరే వస్తుందా అండి? సో ఏదైనా ఒకటే, పొడవును వెడల్పుతో గుణించిన, వెడల్పును పొడవుతో గుణించిన ఏదైతే లబ్ధం వస్తుందో ఆ లబ్ధాన్ని ఏమన్నారు మహర్షి? వైశాల్యం. వైశాల్యమే పదకం పిండం. అర్థమైందా మీకు? ఒకటికి రెండు సార్లు చెప్తున్నాను, బాగా వినండి. ఎందుకంటే ఇక్కడ మీరు మూల సూత్రాన్ని ప్రతి ఒక్కరు కూడా మర్చిపోతున్నారు. పొడవును వెడల్పు చేత గుణిస్తే ఏదైతే వైశాల్యం వస్తుందో ఆ వైశాల్యమే పదము, పిండము, క్షేత్ర పథకం. సో ఇది వైశాల్యం, ఇదే పదం, ఇదే పిండం. మీరు ఏం చేస్తున్నారంటే ఒక చిన్న, ఇప్పుడు దీంట్లోనే ఎగ్జాంపుల్ చెప్పేస్తాను, కవర్ చేస్తాను. మనకి పొడవును వెడల్పు చేత గుణిస్తే ఎంత వచ్చింది? 336 చదరపు అడుగులు వచ్చింది. మీరు దీన్ని ఏం చేస్తున్నారంటే 351కి రాసిస్తున్నారు. సో నేను అదే చెప్తున్నాను, వైశాల్యం అంటే ఏమిటన్నది మీరు బాగా ఆలోచన చేయాలి. మీరు మూల సూత్రం మర్చిపోతున్నారు. మూల సూత్రం మర్చిపోతే మూల్యం చెల్లించుకోక తప్పదు. సో మూల సూత్రం అన్నది బాగా ఒకటికి రెండు సార్లు ఆలోచన చేయండి, మీరు గణితం చేయండి. గణితం చేస్తే ఆటోమేటిక్గా అర్థమవుతుంది. సో 14 24 చేత గుణిస్తే ఏమొచ్చింది? 336 చదరపు అడుగులు వచ్చింది. ఇప్పుడు మీరు కట్టాలనుకుంటే సింపుల్, మహర్షి ఏం చెప్పారు విశ్వకర్మ ప్రకాశికలో? వైశాల్యానికి పదగణితం కట్టమని చెప్పారు, వర్గుల గణితం కట్టమని చెప్పారు. మీరేం చేస్తున్నారు? 336 చదరపు అడుగులు వస్తే 351 అని రాసిచ్చి, దీనికి మీరు కట్టాల్సింది వర్గుల గణితం అయితే 336కి అయితే మీరు ఏం చేస్తున్నారు? 351కి వర్గుల గణితం రాసిస్తున్నారు. సో అక్కడ గణితం ఎంత డీవియేషన్ అయిపోయింది. విశ్వకర్మ ప్రకాశికలో మహర్షి ఇలా చెప్పారా? మీకు వైశాల్యం వచ్చింది, ఓకే, వైశాల్యం మీరు సాధించారు కాబట్టి అందు దగ్గరలో ఉన్న పథకాన్ని మీరు తీసుకొని ఆ పథకానికి ఇది సరిచేయండి, అప్పుడు అది కరెక్ట్ అవుతుందని చెప్పారా? అందుకే నేను చెప్తున్నా, మీరు వైశాల్యం మూల సూత్రాన్ని బాగా 1కి 100 సార్లు చదవండి. నేను బాగా చెప్తున్నా, 1కి 100 సార్లు చదవండి. అప్పటికి కూడా మీకు అర్థం కాకపోతే మళ్ళీ చదవండి. నేను కూడా ఇదే కూర్చున్నాను. నేను చాలాసార్లు గణితం చేసి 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 ఎక్కడ మిస్టేక్ అవుతున్నాం అనేది మీరు తెలుసుకోవాలంటే మూల సూత్రం మర్చిపోకూడదు. మూల సూత్రం మర్చిపోతే దానికి మూల్యం, ఆ మూల్యానికి కారకులు మీరే అవుతారు. అది బాగా గుర్తుపెట్టుకోండి. ఆయం కట్టే వాళ్ళు ఎవరైనా సరే, తర్వాత పదగణితం కట్టే వాళ్ళు ఎవరైనా సరే బాగా గుర్తుపెట్టుకోండి. వైశాల్యానికి పదగణితం కట్టాలని విశ్వకర్మ ప్రకాశిక చెప్పింది. మీరు అసలు మీరు తీసుకొచ్చిన సిద్ధాంతమే డీవియేషన్. సో దాని గురించి మళ్ళీ ఒక ఎపిసోడ్ చేద్దాం. ఇలాగా వైశాల్యం, పొడవుని వెడల్పు చేత గుణిస్తే వచ్చినటువంటి వైశాల్యాన్ని మహర్షి ఏం చెప్పారంటే దాన్ని పదము, పథకము, పిండము అని చెప్పారు. సరే, ఇప్పుడు మనం అయం కట్టే విధానంలో వైశాల్యాన్ని కట్టాం, అంటే పథకాన్ని తయారు చేసేసాం. బాగా వినండి, మనం పథకాన్ని తయారు చేసేసాం, ఆయాది పథకాన్ని తయారు చేసేసాం. సో ఆయాది పథకం ఎంత? 336. ఆయాది పథకాన్ని మనం తయారు చేసాం, విశ్వకర్మ ప్రకాశిక చెప్పినట్టు, మహర్షి చెప్పినట్టుగా శ్లోకంతో చేసేసాం. వచ్చింది మనకి ఆయాది పదగణితం. ఇప్పుడు మనం ఏం చేయాలి? ఈ క్షేత్ర పథకం అంటే నేను వైశాల్యం అనే మాట ఎక్కువ వాడతాను, అందరికీ బాగా అర్థమవుతుంది. సో మీరు అది కూడా వైశాల్యం అని వాడటం మొదలుపెట్టిన తర్వాత మీకు అన్నీ తెలుస్తాయి అన్నమాట. అంటే దాంతోనే మీరు గుర్తింపు చేసుకోండి, అంటే మనకు గుర్తుకుంటుంది. ఈ వైశాల్యానికి ఇప్పుడు మహర్షి ఏం చెప్పారు? నవవర్గుల గణితం కట్టమని చెప్పేసి వర్గుల గణితం ఇక్కడ చెప్పారు. దేనికి వర్గుల గణితం చెప్పారు? వైశాల్యానికి. మీరు బాగా గుర్తుపెట్టుకోండి, వైశాల్యానికి వర్గుల గణితం చెప్పారు, క్షేత్ర పథకానికి వర్గుల గణితం చెప్పారు. సో ఇదనమాట. సో ఇప్పుడు విశ్వకర్మ ప్రకాశిక చెప్పినట్టుగా మనం ఆయాది పదాన్ని రెడీ చేసుకున్నాం. ఎంత ఆయాది పదం? 336 చదరపు అడుగులు.
ఓకేనా? ఇక్కడ మళ్ళీ గజాలు దానికి సంబంధించిన నాన్సెన్స్ మాట్లాడద్దండి. నేను చెప్పాను ఆల్రెడీ, మీకు చెప్పాను నేను, ఎవరన్నా కానీ దానికి సంబంధించిన శ్లోక ప్రమాణంతో రండి, డిబేట్లో మాట్లాడదామని చెప్పాను. శ్లోక ప్రమాణం తెలియకుండా మీరు మాట్లాడద్దు. మీ దగ్గరికి వచ్చిన వాళ్ళకు మీరు ఏం చెప్పినా సరిపోతుంది. బట్ మీరు ప్రసార మాధ్యమాల్లోకి వచ్చిన తర్వాత శ్లోక ప్రమాణం ద్వారా చెప్తేనే మీకు తెలుస్తుంది. మీరు శ్లోక ప్రమాణం ఎన్ని శ్లోకాలు చదివారు మీరు చెప్పండి. శ్లోక ప్రమాణం తీసుకొని మాట్లాడదాం రండి. మహర్షులు ఏం చెప్పారు? హస్తాల్లో చెప్పారా, గజాల్లో చెప్పారా, అడుగుల్లో చెప్పారా, పోనీ ఇంకొక విధంగా చెప్పారా అన్న విషయాన్ని మీరు శ్లోక ప్రమాణంతో రండి. నేను శ్లోక ప్రమాణంతోనే మాట్లాడుతున్నాను. సో దేనికైనా ఒక ప్రమాణం ఉంటుంది కదా, సో ఆ ప్రమాణం ప్రకారం. సో ఇప్పుడు మనం ఆయాది పదాన్ని మనం సెట్ చేసుకుందాం. ఇప్పుడు వీటన్నిటికీ మనం ఏం చేయాలి? ఇప్పుడు ఆయాది పదం వచ్చింది, ఈ ఆయాది పదం సరైనదా కాదా అన్నది మనం క్యాల్కులేట్ చేయాలి. క్యాల్కులేట్ చేయాలంటే మొట్టమొదటిగా మహర్షి ఏం చెప్పారంటే వీటికి కొన్ని విధి విధానాలు చెప్పారు. ఈ ఆయాది పదానికి, ఈ వైశాల్యానికి కొన్ని విధి విధానాలు చెప్పారు. ఏం చెప్పారు? నవవర్గులు ఇచ్చారు. అంటే 9 రకాల, అంటే నవగ్రహ సంఖ్య బలాన్ని ఎక్కువగా ఇక్కడ ఉపయోగించారు. నవవర్గులు చెప్పారనమాట. ఏవేవి చెప్పారు అన్నది మనం శ్లోకంతో తెలుసుకుందాం. మీకు శ్లోకంతో పాటు ఆ శ్లోకం యొక్క అర్థము, శ్లోకం యొక్క తాత్పర్యం, టీకా తాత్పర్యం కూడా చెప్తాను, నేను భావం కూడా చెప్తాను. సో దాన్ని మనం ఏదైతే మహర్షి చెప్పారో దాన్ని చాలా నీట్గా నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. మీరు ఇంకొకటి, సార్ మీరు బోర్డు మీద రాశారు మాకు కనపడలేదు, సో అలా అని మేము ఏం చేయాలి సార్ అని మీరు ఆలోచన చేయొద్దు. నేను ఒక పీడిఎఫ్ తయారు చేశాను. ఆ పీడిఎఫ్ వీడియో అయిపోయిన తర్వాత మీకు వీడియోలో డిస్ప్లే చేస్తాను, లేదా పార్ట్ 1 పార్ట్ 3 ఇలా అనుకుంటే అందులో డిస్ప్లే చేస్తాను. సరేనా? ఓకేనా? జయ జయశంకర, స్వస్తి.